న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్ ఆపిన. బస్ ఆపితే రెండు సార్లు రెండు బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా, ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. రే ఎందుకు పెట్టాలి ఈ బస్సు మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు.
చెప్పండి.
మేము అడిగినాము మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి ఆడ ఆపుతలేరని నేను అర్జెంట్ పోయేది ఉందని. ఆ ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కళ్ళు కొలువులు వస్తాక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నా ఇదా? ఆ రోజు పోని ఏదన్నా మనం అవసరం ఉంటేనే పోతాము.
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నాకు తెలుసు, నీకోసం కాదు. ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన బస్సుల మొఖం ఉన్నమాట పాడుకోవాలని ఓటేయ్యరమ్మా మేము బస్సు పిరిపెట్టు అయ్యా అని అడిగినాము.
మూడు ముగ్గురు ఫోన్ చేశారు సార్లు.
పాడుకోవాలని
టికెట్ టికెట్
వచ్చి సంసారం ఆడుకుంటూ వచ్చి మేము అలిసిపోతాము ఇక ఆడోడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగేసినాడంట, ఒకటి టికెట్ అంటే ఆడదానికేమో పైసలు అంట, పైసలు లేవంట.
నా బండికి వచ్చిన అది ఇప్పుడు.
రైట్ పోనీ ఇంకో రౌండ్ రా.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.